Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. అవని ఎంత చెప్పినా సరే ఇంట్లో అందరూ కూడా అవనిని అనుమానిస్తారు. అలాగే అందరి ముందు అవనిని పార్వతి అయితే, ఛీ, నిన్ను నా కొడుకు పెళ్లి చేసుకుని వచ్చిన రోజు నిన్ను నా కోడలిగా అంగీకరించి ఈ ఇంట్లో మహారాణిలో చూసుకున్నందుకు చాలా మంచి పని చేశావు తల్లి, ఛీ, నీలాంటి తని మొహం చూస్తేనే పాపం అన్నట్టుగా ఇక పార్వతి అయితే అవనికి నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని అయితే అక్కడికక్కడే కుప్పకూలి బోరున ఏడుస్తుంది. ఇక ఇదంతా కూడా పల్లవి తన తండ్రి చక్రధర్కి ఫోన్ చేసి చెప్పటం కోసం ఫోన్ తీసుకుని పక్కకైతే వెళ్తుంది. చక్రధర్కి కాల్ చేయడంతో చక్రధర్ వెంటనే, బేబీ ఇంట్లో ఆ డాక్యుమెంట్స్ చూసి ఎట్లాంటి గొడవ జరిగింది, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి చక్రధర్ చెప్పిన మాటలకి ఇక పల్లవి అయితే నవ్వుతూ, డాడ్ మనం అనుకున్న దానికంటే ఇక్కడ ఎక్కువే జరిగింది. ఇంకా ఆ అవని అలాగే అక్షయ్ బావ వెళ్ళిపోవడానికి ఎక్కువ రోజులేమీ పట్టదని అనిపిస్తుంది అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటే ఇంతలో చక్రధర్, చూడు బేబీ, అంతవరకు నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు. ఆ అవని మనం అనుకున్నట్టు జరిగిన దాని గురించి ఏడుస్తూ ఒక మూలన కూర్చునే మనిషి అస్సలు కాదు. ఖచ్చితంగా ఇదంతా ఎలా జరిగిందని ఆరా తీస్తుంది అని చెప్పడంతో, అయ్యో డాడీ, నేను అట్లాంటివన్నీ జరగకూడదని నేను చేయవలసినవన్నీ ముందుగానే ప్లాన్ చేసి పెట్టుకున్నాను అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటుంది. చక్రధర్, ఏంటి ఇలాంటివి జరగకుండా చేయవలసినవి ముందే ప్లాన్ చేసావా ఏంటి అని అడుగుతుంటే, డాడీ అన్నీ ఒక్కసారే చెప్పేస్తే ఎలా చెప్పు, ఒక్కొక్కటిగా తెలిస్తేనే కదా నువ్వు కూడా హ్యాపీగా ఫీల్ అవుతావు. నేను ఇక్కడ జరిగే ప్రతిదీ ఎప్పటికప్పుడు నీకు అప్డేట్ ఇస్తాను అని చెప్పి ఇక పల్లవి కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూస్తుంది. ఒక్కసారిగా తన కళ్ళ ముందు పార్వతి కనిపిస్తుంది. పార్వతి అయితే పల్లవిని చూసి పల్లవి అని గట్టిగా అరవడంతో ఇక పల్లవి అయితే, ఏంటి కొంపతీసి నేను డాడ్తో మాట్లాడిందంతా వినేసిందా, ఇప్పుడు ఇప్పుడు అత్తయ్యకి ఏం చెప్పాలి అని చెప్పి పల్లవి తనలో తను భయపడుతూ ఉంటుంది. ఇంకా పార్వతి అయితే పల్లవి దగ్గరకొచ్చి పల్లవి చెంప చెల్లు అనిపిస్తుంది. పల్లవికి ఏమీ అర్థం కాదు. ఏమైంది అత్తయ్య, నన్నెందుకు కొడుతున్నారు అని అంటుంటే, కొట్టడం కాదు, నిన్ను ఇప్పుడే ఇప్పుడే ఇంటి నుంచి మెడ పట్టుకుని బయట గెంటేయాలనంత కోపంగా ఉంది. కానీ నిన్ను అంత సులువుగా ఎలా పంపించేస్తాను? నువ్వు చేసిన దానివల్ల నా ఇంటి పెద్ద కోడలు అందరి ముందు తలదించుకుంది. అలాగే అందరిలోనూ అవమాన పాలయ్యింది. నీ గురించి ఇప్పుడే జరిగిందంతా ఇంట్లో అందరికీ చెప్పేస్తాను అని చెప్పి పార్వతి మాట్లాడుతూ ఉంటే పార్వతి మాటలకి ఇంకా పల్లవి అయితే, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, ఈ విషయాన్ని ఎవ్వరితో చెప్పమాకండి, ప్లీజ్ నా మాట వినండి అని చెప్పి ఇంకా పల్లవి అయితే పార్వతిని బతిమలాడుతుంది. ఇంతలో పార్వతి కిందికి వచ్చి ఇంట్లో అందరినీ పిలుస్తుంది. ఇంకా భానుమతి అయితే, పార్వతి ఏమైంది, ఎందుకు అందరినీ పిలుస్తున్నావు అని అంటుంటే, అత్తయ్య ముందు ఆయన ఎక్కడున్నారు అని అడగడంతో, నీ పెద్ద కొడలు చేసిన గొడవ వల్ల నా కొడుక్కి మనశ్శాంతి లేకుండా పోయింది. అందుకే అక్షయ్ అలాగే రాజేంద్ర కమల్ ముగ్గురు కలిసి ఆఫీస్కి వెళ్ళారు అని చెప్పడంతో, ఓ ఆఫీస్కి వెళ్ళారా, వాళ్ళు రాగానే ఈ పల్లవి గురించి, ఈ పల్లవి చేసిన దాని గురించి అందరితో చెప్పాలి అని చెప్పి పార్వతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భానుమతి అయితే పల్లవి దగ్గరకు వచ్చి, ఏయ్ పల్లవి, ఎందుకే అంత టెన్షన్ పడుతున్నావు? పార్వతి ఎందుకు అందరినీ అడుగుతుంది, అసలు ఏం జరిగింది అని అడుగుతుంటే దానికి పల్లవి ఎలా చెప్పాలో అర్థం కాక, ఏం లేదులే నానమ్మ, అమ్మమ్మ నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇంకా పల్లవి అయితే లోపలికి వెళ్తుంది. పల్లవి తన గదిలో చాలా అంటే చాలా ప్లానెడ్గా చేశాను, కానీ ఎవరికైతే దొరకకూడదనుకున్నానో వాళ్ళకే దొరికిపోయాను. ఇప్పుడు అత్తయ్య నా గురించి ఇంట్లో అందరి ముందు నిజం బయట పెడితే నేను అనుకున్నట్టు ఆ అవని కాదు, నేను వెళ్ళాలి ఇంటి నుంచి అని చెప్పి ఇక పల్లవి అయితే తనలో తను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే అవని తను ఏ తప్పు చెయ్యలేదని అసలు లాయర్ ఎందుకలా చేశాడో తెలుసుకోవడం కోసం తను లాయర్ ఇంటికి వెళ్తుంది. లాయర్తో లాయర్ గారు అని గట్టిగా అరవడంతో లాయర్ గారు, ఏంటమ్మా ఇంటికి పిలిచి చేసిన అవమానం సరిపోదా, ఇప్పుడు ఆఫీస్కి కూడా వచ్చి గొడవ చేస్తున్నావు అని అంటుంటే, చూడండి నేను మీ దగ్గరకు వచ్చి మాట్లాడింది చెప్పింది చెప్పినట్టు కాకుండా మీరు వీల్నామాని ఎందుకు తప్పుగా రాశారు అని అడగడంతో ఆ మాటలకి ఇక లాయర్ గారు, చూడమ్మా 20 సంవత్సరాల నుంచి మీ కుటుంబానికి నేను నమ్మకమైన ఫ్యామిలీ లాయర్గా పనిచేశాను. కానీ మీ మావయ్య గారు నాకు కేవలం నెలకి ఒక 25,000 జీతం మాత్రమే ఇచ్చారు. కానీ వీల్నామా మార్చినందుకు నాకు ఏకంగా లక్షలకు లక్షలు వచ్చినాయి. మరి అన్ని లక్షలు వచ్చినప్పుడు ఆ మాత్రం చెయ్యకపోతే ఎలా కుదురుతుంది? అందుకే వీల్నామాని నేనే మార్చి రాశాను. కానీ నీకు నేను నువ్వు చెప్పినట్టుగానే రాసిచ్చాను కదా అని చెప్పడంతో ఒక్కసారిగా అవని, ఏం మాట్లాడుతున్నారు? డబ్బు కోసం నమ్మకంగా పనిచేసే మీ మీద ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్న మా కుటుంబానికి మోసం చేస్తారా అని అంటుంటే, వెళ్ళమ్మా వెళ్ళు, నేను ఎవ్వరినీ మోసం చేయలేదు, అలా అని అన్యాయంగా మీ ఆస్తినేమి లాక్కోలేదు, జస్ట్ వీలునామాని మార్చి రాశాను. ఆ మాత్రానికి నా దగ్గరికి వచ్చి ఇలా గొడవ చేస్తారేంటి? మీకు నా మీద నమ్మకం పోయింది కాబట్టి మరొక లాయర్తో మాట్లాడి మీకు కావలసినట్టుగా వీలునామాని రాయించుకోండి. అంతేగాని ఇలా ప్రతిసారి నన్ను ఇంటికి పిలిచి ఇలా ఆఫీస్కొచ్చి గొడవ చేస్తే చూస్తూ ఊరుకోను, పోలీస్ కంప్లైంట్ ఇస్తా అని అంటుంటే ఇక అవని అయితే, ఓ పోలీస్ కంప్లైంట్ ఇస్తారా, సరే ఇవ్వండి. ఇప్పటి వరకు ఈ మొబైల్లో మీరు నాతో మాట్లాడిన ఈ రికార్డింగ్ మొత్తం కూడా నేను కూడా పోలీసులకి ఇస్తాను. ఎంతవరకు మీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్న మా మావయ్య గారు మీ గురించి నిజం తెలిసిన తర్వాత ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారో మీరు ఊహించింది కాదు. ఆయన కనుక కోపం వస్తే ఏం చేస్తారో మీకు బాగా తెలుసు కదా. డబ్బు కోసం కక్కుర్తిపడి ఇంత పెద్ద తప్పు చేశారు. మీ మీద నమ్మకం పెంచుకున్న మా కుటుంబానికి ఇంతలాగా మోసం చేశారు. ఇక మిమ్మల్ని వదిలిపెట్టేదే లేదు. మీరు మార్చిన ఆ వీల్నామా వల్ల ఈరోజు జీవితాలే నాశనం అవుతున్నాయి అని చెప్పి ఇక అవని అయితే ఆ మొబైల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళబోతుంటే వెంటనే లాయర్ గారు, ఆగమ్మా ఆగు, నువ్వు తొందరపడకు, ఆ రికార్డింగ్ ఏమాత్రం బయటపడినా నాకు నా వృత్తికే మోసం జరుగుతుంది, తర్వాత తర్వాత నన్నెవరు నమ్మరు, ఆగమ్మా అని అంటుంటే, ఛీ, మీరు ఈ తప్పు చేయకముందు ఆలోచించుండాల్సింది, తప్పు చేసిన తర్వాత ఇంకా మీరు నన్ను బ్రతిమలాడుతున్నారు చూడండి, నాకు ఏ మాత్రం కూడా నచ్చలేదు అని చెప్పి ఇక అవని అయితే అక్కడి నుంచి చాలా ఆవేశంగా ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా లాయర్ అయితే వెంటనే పల్లవికి కాల్ చేస్తాడు. మేడం, ఆ అవని ఇక్కడికి వచ్చి నానా గొడవ చేసింది, పైగా నేను మీ దగ్గర డబ్బు తీసుకుని వీలునామాని రాయించానని తన దగ్గర సాక్ష్యం కూడా ఉంది. మీరు చెప్పిన పని చేయడం వల్ల ఈరోజు నా ఉద్యోగం పోయేలా ఉంది, అలాగే నలుగురిలో నా పరువు ప్రతిష్ట అంతా అంతా సర్వనాశనం అయ్యేలా ఉంది. దయచేసి మీరే ఎలా అయినా సరే ఈ గండం నుంచి నన్ను గట్టెక్కించాలి అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి, నువ్వుండవయ్యా, నువ్వు దొరికిపోయి మమ్మల్ని కూడా దొరికిపోయేలా చేసావు. ఇప్పటికే ఇక్కడ నేను మా అత్తగారి దగ్గర దొరికి ఏం చేయాలా, ఎలా బయటపడాలా అని అర్థం కాక చచ్చిపోతున్నాను అని చెప్పి ఇక పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అవని అయితే అత్తయ్య అత్తయ్య అని గట్టిగా పిలవడంతో ఇక అవని వచ్చేసింది. పల్లవి అవని వచ్చేసింది. ఇప్పుడు నా గురించి జరిగిందంతా కూడా అందరి ముందు చెప్తుంది. ఇప్పటికే నా గురించి తెలిసిన అత్తయ్యకి లాయర్తో వీల్నామాని మార్చేసింది మేమే అన్న నిజం కూడా బయటపడితే ఇక జీవితంలో ఈ కుటుంబంలో నాకు ఎట్లాంటి స్థానం లేదు. తరువాత కమల్ నన్ను నా కడుపులో పెరుగుతున్న బిడ్డని కన్నెత్తి కూడా చూడ్డు. నేను అనుకున్నది ఏది జరగదు. అలా అలా జరగడానికి వీల్లేదు అని చెప్పి ఇక పల్లవి ఆలోచిస్తూ ఉండగా అనుకోకుండా తనకొక ఐడియా వస్తుంది. ఇక పల్లవి అయితే దొరికావు అని, ఇంతవరకు నిన్ను ఇంటి నుంచి ఎలా గెంటేయాలా అని ఆలోచించాను. కానీ అది ఫెయిల్ అయ్యి నేనే ఇంటి నుంచి బయటికి వెళ్ళాలేమో అని భయపడ్డాను. కానీ ఇంత త్వరగా నువ్వు నాకు ఇంత మంచి ఐడియా ఇస్తావని అస్సలు ఊహించలేదు అని చెప్పి ఇక పల్లవి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో అవని అయితే అత్తయ్య అత్తయ్య అని గట్టి గట్టిగా అరుచుకుంటూ పైకైతే వెళ్తుంది. ఇంకా అవని గొంతు విన్న పార్వతి అయితే పైనుంచి కిందకి దిగి, ఏంటి అవని నన్ను ఇలా పిలుస్తుంది? అవని ఏ తప్పు చెయ్యలేదని, తనని అపార్థం చేసుకున్నానని అవనికి క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఇక పార్వతి అయితే పైనుంచి కిందకి దిగుతుంది. అప్పటికే పల్లవి అయితే అవని గురించి నిజం తెలిసిన పార్వతి ఇంట్లో అందరికీ ఎక్కడ చెప్పేస్తుందా అని భయపడి తను వేసిన ప్లాన్ ప్రకారం అచ్చం అవనిలాగా చీర కట్టుకుని ఇక అవనిలానే రెడీ అవుతుంది. అవని కోసం కిందకి వస్తున్న పార్వతిని అత్తయ్యా అని అవని వాయిస్తో పిలవడంతో ఒక్కసారిగా పార్వతి వెనక్కి తిరిగి చూడబోతుంటే వెంటనే తను రెండు చేతులతో పార్వతిని ముందుకు నెడుతుంది. అలా ముందుకు నెట్టడంతో పార్వతి ఇంకా ముందు ఉన్న ఒక టేబుల్కి తగిలి తన తలకి బలంగా గాయం తగులుతుంది. తనకి దెబ్బ తగలడంతో ఎవరు నన్ను పడేశారా అని వెనక్కి తిరిగి చూడటంతో అచ్చం అవనిలాగే రెడీ అయిన పల్లవి వెనక్కి తిరగకుండా మెట్లెక్కుతూ పైకి వెళ్తుంది. అది చూసిన పార్వతి అవని అన్నట్టుగా ఇక అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. అదే టైంలో ఇంటికి వచ్చిన రాజేంద్ర అలాగే అక్షయ్ ఇక కమల్ అందరూ కూడా పార్వతి అమ్మా అని అనుకుంటూ పార్వతిని చుట్టుముడతారు. కొంతసేపటికి అవని కూడా పైనుంచి పరిగెత్తుకుంటూ కిందకైతే దిగుతుంది. అత్తయ్య అత్తయ్య అని అవని కూడా ఇక పార్వతిని పైకి లేపుతూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న భానుమతి అయితే, ఏయ్ నా కోడల్ని నువ్వేనా పైనుంచి కిందకి తోసేశావు అని అంటుంటే, అమ్మమ్మ గారు ఏం మాట్లాడుతున్నారు, నేనేంటి అత్తయ్యని పైనుంచి కిందకి నెట్టడమేంటి అని అంటుంటే చాలా ధీమాగా వస్తున్న పల్లవి అయితే అవును నేను కూడా చూశాను, అవని అక్కే అత్తయ్యని పైనుంచి కిందకి తోసేసింది, అత్తయ్యకి ఇంత బలంగా గాయం తగలడానికి అవని అక్కే అని చెప్పి పల్లవి కూడా అందరి ముందు ఇక అవనిని పార్వతిని మెట్ల మీద నుంచి కిందకి నెట్టేసింది అని చెప్తారు. ఇంకా రాజేంద్ర అయితే ఆపండి ఆపండి, ఇప్పటికే స్పృహ కోల్పోయిన పార్వతిని చూస్తూ మీకు ఎలా గొడవ పడాలనిపిస్తుంది, కమల్ డాక్టర్కి కాల్ చేయి అని చెప్పడంతో ఇక కమల్ అయితే డాక్టర్కి కాల్ చేస్తారు. డాక్టర్ ఇమీడియట్లీ ఇంటికి వచ్చి పార్వతి తలకి కట్టు కడతారు. ఇంకా పార్వతికైతే ఒక ఇంజెక్షన్ చేస్తారు. ఇంకా అక్షయ్ అయితే డాక్టర్ గారు అమ్మకి ఇప్పుడు ఎలా ఉంది అని అంటుంటే, సార్ ఆవిడ తలకి బలంగా గాయం తగిలింది, దానివల్ల ఆవిడ స్పృహ కోల్పోయారు. ఆవిడ ఇప్పుడు నేను ఇంజెక్షన్ ఇచ్చాను కదా, మరొక గంటలో ఆవిడ స్పృహలోకి వస్తారు. తర్వాత ఇదిగోండి ఈ మెడిసిన్ ఇవ్వండి, ఏదైనా ఇబ్బందిగా ఉంటే హాస్పిటల్కి రండి అని చెప్పి ఇంకా డాక్టర్ అయితే కొన్ని మెడిసిన్స్ని అక్షయ్ చేతికిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా భానుమతి అయితే అవనిని, ఒసే రాక్షసి, ఏమంటూ ఇంట్లో అడుగు పెట్టావో, నువ్వు అడుగు పెట్టిన దగ్గర నుంచి ఇంట్లో ఏదో ఒక అనర్థం జరుగుతూనే ఉంది. ఎక్కడ నీ భర్తకి ఈ ఆస్తి దక్కదని చెప్పి ఏకంగా నా కోడల్ని నీ పొట్టన పెట్టుకోవాలనుకుంటున్నావా? నా కోడలికి ఎంత పెద్ద దెబ్బ తగిలింది, ఇదంతా నీ వల్లే కదా అని చెప్పి భానుమతి అయితే ఇక అవనిని నిందిస్తూ ఉంటుంది. పల్లవి అయితే ఛీ, ఆస్తి కోసం ఇంత చీప్ ట్రిక్కులు యూజ్ చేస్తావా, అత్తయ్యని చంపాలనుకుంటావా, ఛీ, నిన్ను చూస్తుంటే నాకు అసహ్యం వేస్తుంది. బావగారు ఈ విషయంలో మీరే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని అంటూ ఉంటే ఇక కమల్ కూడా, వదిన ఏంటొదినా ఇదంతా, అమ్మ తర్వాత నువ్వే అమ్మవని ఎంతగానో నిన్ను ప్రేమించాను, గౌరవించాను, కానీ ఈరోజు అమ్మకి ఇట్లాంటి పరిస్థితికి తీసుకొచ్చావేంటొదినా అని చెప్పి కమలైతే ఇంకా పల్లవిని అడుగుతుంటే ప్రణతి కూడా, వదిన నిన్నే ఇందాకేమో ఆస్తి కోసం అంత గొడవ చేశావు, ఇప్పుడు అమ్మని ఏకంగా మెట్ల మీద నుంచి తోసేశావు, అసలు నువ్వు ఏ ఉద్దేశంతో ఇంట్లో అడుగు పెట్టావో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటుంటే కోమలి, పిచ్చిదానా, ఇంకా ఏ ఉద్దేశంతో అని ఈవిడ్ని పట్టుకుని అడుగుతున్నావా? ఇంకే ఉద్దేశం, ఈ ఆస్తిని తన సొంతం చేసుకోవాలని, ఈ ఆస్తి కోసం అడ్డం తిరిగినా అమ్మని చంపేయాలని ప్లాన్ చేసినట్టుంది. ఎంతైనా అనాథ కదా, అనాథ బుద్ధులు ఎక్కడికి పోతాయి అని చెప్పి ఇక కోమలి అయితే అవనిని అందరి ముందు తన నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. అక్షయ్ అయితే జరిగిందంతా చూసిన తర్వాత, చూడు ఎన్ని రోజులు నువ్వు ఏం చేసినా సరే ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉన్నాను. కానీ నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్న నా తల్లిని మా నుంచి దూరం చేయాలని చూస్తున్నా నిన్ను ఈ ఇంట్లో ఉండడానికి అస్సలు ఒప్పుకోను. ఇప్పుడే ఇప్పుడే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని అంటుంటే అవని ఒక్కసారిగా, ఏవండి ఏం మాట్లాడుతున్నారండి? నేనేం చెయ్యలేదండి, నాకేం తెలియదండి, వీళ్ళందరూ ఏదేదో మాట్లాడుతున్నారు. అత్తయ్య గారిని అట్లాంటి పరిస్థితుల్లో చూస్తుంటే నాకు నోటి నుంచి మాట రావట్లేదు. ఇంకొక మాట జరిగింది కూడా మీకు తెలియాలి అని అంటుంటే చాలు చాలు, ఇంకా ఇంకా తెలియాలంటూ నన్ను మోసం చేయాలని చూడొద్దు. ఎంతవరకు జరిగింది చాలు. అనాథమైన నీ మనసు మంచిదని, నా కుటుంబాన్ని బాగా చూసుకుంటావని నిన్ను పెళ్లి చేసుకుని ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చాను. కానీ నన్ను ఈ కుటుంబం నుంచి దూరం చేయాలని, అలాగే ఈ కుటుంబానికి నాకు ఎట్లాంటి బంధం లేకుండా చెయ్యాలని నువ్వు కంకణం కట్టుకున్నావని నాకు అర్థమైంది. నా కుటుంబాన్ని, నా తల్లిని వదిలి నేనెక్కడికి రాను. నీలాంటి దాంతో ఇక నేను కలిసి ఉండలేను. వెళ్ళిపో వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని నిందిస్తూ తనని ఇంటి నుంచి బయటికి పంపించేయడానికి బరబర చెయ్యి పట్టుకొని ఈడ్చుకెళ్తూ ఉంటాడు. ఇంతలో స్పృహలోకి వచ్చిన పార్వతి అవని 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 అని చెప్పి కలవరిస్తూ కళ్ళు తెరుస్తుంది. ఒక్కసారిగా పార్వతి కళ్ళు తెరుస్తుంటే ఆ పల్లవి అయితే భయపడుతూ, అత్తయ్య అత్తయ్య ఇప్పుడు మీరేం మాట్లాడకూడదు, మీరు ముందు ప్రశాంతంగా పడుకోండి, నేను మాట్లాడతా కదా అని చెప్పి కావాలని పార్వతిని పల్లవి అయితే నిద్రపుచ్చడానికి ప్రయత్నిస్తుంటుంది. ఇక పార్వతి అయితే పల్లవి చేతుల్ని వెనక్కి నెట్టి, వెళ్ళు, దూరంగా వెళ్ళు, నా నుంచి దూరంగా వెళ్తావా లేదా అని అంటుంటే భానుమతి, పార్వతి తను అవని కాదు, కమల్ భార్య పల్లవి, నువ్వు తనని అవని అనుకుని అసహించుకుంటున్నావు అని అంటుంటే, లేదత్తయ్య లేదు, తను పల్లవి కాబట్టే తనని దూరంగా వెళ్ళమన్నాను. అక్షయ్ ఆగు అని గట్టిగా అరవడంతో ఇంకా వెంటనే అక్షయ్ అమ్మా అని పార్వతి దగ్గరికి వస్తాడు. ఇక పార్వతి అయితే అక్షయ్ భుజం మీద చెయ్యి వేసి చిన్నగా అవని దగ్గరికి వెళ్తుంది. అవని ఏడుస్తూ పార్వతిని చూస్తూ ఉంటే పార్వతి అవని అని పిలవడంతో ఒక్కసారిగా అవని, అత్తయ్య మిమ్మల్ని మిమ్మల్ని నేను తొయ్యలేదు అత్తయ్య, అసలు అసలు మీరు ఇలా పడిపోవడానికి కారణం నేను కాదత్తయ్య. అసలు మీరు మెట్ల మీద నుంచి ఎలా పడిపోయారో కూడా నాకు తెలియదు అత్తయ్య. కానీ వీళ్ళందరూ మీకు తగిలిన గాయానికి నేనే కారణమంటున్నారు. నన్ను తప్పుపడుతున్నారు. నిజంగా నేను ఏ తప్పు చెయ్యలేదు అత్తయ్య, నాకేం తెలియదు అత్తయ్య అని చెప్పి ఇక అవని అయితే పార్వతిని పట్టుకుని ఏడుస్తుంటే, అవని నువ్వే తప్పు చెయ్యలేదు, నువ్వే తప్పు చెయ్యలేదని నాకు తెలుసు, నువ్వేం బాధపడకు, నాతోరా అని చెప్పి ఇక పార్వతి అయితే అవనిని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్తుంది. అందరి ముందు పల్లవి చెంప చెల్లు మనిపిస్తుంది. ఛీ, నీకు సిగ్గులేదా? మేనకోడలువని నిన్ను ఎంతగానో ఇష్టపడి నా కొడుక్కిచ్చి పెళ్లి జరిపించాను. కానీ ఈ ఇంట్లో అడుగుపెట్టిన రోజు నుంచి ఈ ఇంటిని ఎలా ముక్కలు చేయాలి, అలాగే ఈ ఇంటిని ఎట్లా నాశనం చేయాలని నువ్వు చేస్తున్న ప్రయత్నాలన్నింటినీ తెలుసుకున్నాను. ఇంకా ఇంకా నీలాంటి దాన్ని నమ్మి నా పెద్ద కోడల్ని దూరం చేసుకోలేను అని చెప్పి ఇక పార్వతి మాట్లాడిన మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. కోమలి అయితే, అమ్మా నీకేమన్నా పిచ్చి పట్టిందా? తను ఈ ఇంటిని ముక్కలు చేయాలని కాదు, ఆస్తి మొత్తాన్ని తనే లాక్కోవాలని చూస్తుంది. పైగా నిన్ను మెట్ల మీద నుంచి కూడా తోసేసింది అని అంటుంటే, నోరు మొయ్ కోమలి, నీకేం తెలుసు? ఇదంతా చేసింది అవని అని అందరూ నమ్మేలా చేసింది ఈ పల్లవి. ఈ పల్లవి చేసిన పనే ఇదంతా కూడా అని ఇక జరిగిందంతా కూడా పార్వతి అందరి ముందు బయట పెడుతుంది. ఇంకా కమల్ అయితే పల్లవిని మెడ పట్టుకుని నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేయాలి అనుకుంటాడు. రానున్న ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని కోరుకున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారు.